ఓం శాంతి. ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, బ్రహ్మ బాబా శివబాబాకు రథం. ఇద్దరి పాత్ర ఒక్కటిగానే నడుస్తుంది. ఇందులో కొద్దిగా కూడా సంశయము రాకూడదు. ప్రశ్న: మనుషులు దుఃఖాల నుండి విడుదల పొందేందుకు ఏ యుక్తిని రచిస్తారు? దానిని మహాపాపము అని అంటారు. జవాబు: మనుషులు ఎప్పుడు దుఃఖితులవుతారో అప్పుడు స్వయాన్ని చంపుకునేందుకు అనేక ఉపాయాలను రచిస్తారు. శరీరాన్ని అంతం చేసుకునేందుకు యుక్తులు ఆలోచిస్తారు. దాని వలన దుఃఖము నుండి విడుదల అవుతాము అని భావిస్తారు. కానీ ఇటువంటి మహాపాపం మరొకటి లేదు. వారు ఇంకా అధిక దుఃఖంలో చిక్కుకుంటారు. ఎందుకంటే ఇది అపారమైన దుఃఖాల ప్రపంచం. ఓం శాంతి. పిల్లలను తండ్రి ప్రశ్నిస్తూ ఉన్నారు, ఆత్మలను పరమాత్మ అడుగుతూ ఉన్నారు. మేం పరంపిత పరమాత్మ సన్ముఖంలో కూర్చొని ఉన్నామని మీకు తెలుసు. వారికి తమ స్వంత రథం లేదు. ఈ భ్రుకుటి మధ్యలో తండ్రి నివసిస్తూ ఉన్నారు అనే నిశ్చయం ఉంది కదా. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను ఇతని భ్రుకుటి మధ్యలో కూర్చొని ఉన్నా, ఇతని శరీరాన్ని అప్పుగా తీసుకున్నా. ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంది కనుక తండ్రి కూడా అక్కడే కూర్చుంటారు. ఈ భ్రుకుటితో పాటు శివబాబా కూడా ఉన్నారు. ఈ భ్రుకుటిలో బ్రహ్మ బాబాను ఉన్నారు. బ్రహ్మ లేకుంటే శివబాబా ఎలా మాట్లాడతారు? శివబాబాను సదా అత్యంత పైన పరంధామంలో స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు మనం తండ్రి వద్ద కూర్చొని ఉన్నామని పిల్లలైనా మీకు తెలుసు. ఇప్పుడు శివబాబా పైన ఉన్నారు అని అనుకోరు. వారి ప్రతిమ శివలింగం ఇక్కడ పూజింపబడుతుంది. ఈ విషయాలు చాలా అర్థం చేసుకోవాల్సినటువంటివి. తండ్రిని జ్ఞానసాగరులు అంటారు. జ్ఞానం ఎక్కడి నుండి వినిపిస్తారు? పైనుండి వినిపిస్తారా? వారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. బ్రహ్మ తనువు ద్వారా వినిపిస్తారు. కొంతమంది మేము బ్రహ్మను అంగీకరించమని అంటారు. బ్రహ్మ తనువు ద్వారా నన్ను స్మృతి చేయమని శివబాబా స్వయంగా చెప్తున్నారు. ఇది అర్థం చేసుకునే విషయం కదా. కానీ మాయ చాలా శక్తివంతమైనది. ఒక్కసారిగా ముఖం త్రిప్పేసి చివరికి నెట్టేస్తుంది. ఇప్పుడు మీరు మీ భుజాలను శివబాబాకి ఎదురుగా త్రిప్పి ఉన్నారు, సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. ఎవరైతే బ్రహ్మది ఏమీ లేదు అని భావిస్తారో, బ్రహ్మకు మహత్వము ఇవ్వని వారు, అంటే గౌరవించని వారి గతి ఏమవుతుంది? దుర్గతి పాలవుతారు. కొద్దిగా కూడా జ్ఞానం లేదు.
మనుష్యులు ఓ గాడ్ ఫాదర్ అని కూడా పిలుస్తారు. అయితే ఆ గాడ్ ఫాదర్ నేరుగా వింటారా? ఓ ముక్తిదాత రండి అని పిలుస్తారా? లేక అక్కడే కూర్చొని విముక్తి చేస్తారా? కల్ప కల్పము పురుషోత్తమ సంగం యుగంలోనే తండ్రి వస్తారు. ఎవరిలో వస్తారో వారిని ఎగరగొట్టేస్తే ఏమని అనాలి? నెంబర్ వన్ తమో ప్రధానమని అన్న అనాల్సి పడుతుంది. నిశ్చయమున్న మాయ ఒక్కసారిగా ముఖాన్ని త్రిప్పేస్తుంది. దానిలో ఎంత బలం ఉంది అంటే మాయలో ఒక్కసారిగా పైసాకు కొరగాకుండా చేసేస్తుంది. ఇటువంటి వారు కూడా అక్కడక్కడ సెంటర్లలో ఉన్నారు. అందుకే తండ్రి హెచ్చరికగా ఉండమని చెప్తున్నారు. బ్రహ్మబాబాకు గౌరవం ఇవ్వనటువంటి వారు, బ్రహ్మబాబాను లెక్క చేయనటువంటి వారు తాము విన్న విషయాలను ఇతరులకు వినిపిస్తారు. కానీ వారు పండితుడి ఉదాహరణ వలె అయిపోతారు. ఊరికే చెప్పడమే, ఆచరణ మాత్రం ఉండదు. బాబా పండితుడి కథ వినిపిస్తారు కదా, అతను రామరామ అని అంటూ ఉంటే సాగరాన్ని దాటొచ్చు అని చెప్తాడు. ఇది కూడా ఒక కథను తయారు చేశారు. ఈ సమయంలో మీరు తండ్రి స్మృతి ద్వారా విషయ సాగరం నుండి క్షీరసాగరంలోకి వెళ్ళిపోతారు. వారు భక్తి మార్గంలో అనేక కథలు తయారు చేశారు, కానీ అటువంటి విషయాలు ఏవీ జరగవు. ఇది ఒక కథగా తయారు చేయబడింది. పండితుడు ఇతరులకు వినిపించేవాడు, కానీ తాను మాత్రం నష్ట ఖాతాలో ఉండినాడు. స్వయం వికారాలలోకి వెళ్తూ ఇతరుల నిర్వికారులుగా ఉండమని చెప్తూ ఉంటే దాని ప్రభావం ఎలా ఉంటుంది? ఇలాంటి బ్రహ్మకుమార్ కుమారీలు కూడా ఉన్నారు. స్వయం నిశ్చయంలో ఉండరు, ఇతరులకు వినిపిస్తూ ఉంటారు. కావున అక్కడక్కడ వినిపించే వారికంటే వినేవారు తీక్షణంగా ముందుకు వెళ్తారు. ఎవరైతే అనేక మందికి సేవ చేస్తారో వారు తప్పకుండా అందరికీ ప్రియం అనిపిస్తారు కదా. పండితుడు అసత్యము అని బయటపడినందున వారిని ఎవరు ప్రీతిస్తారు? అంటే వారిపైన ఎవరు ప్రేమ చూపిస్తారు? ఎవరైతే ప్రాక్టికల్గా స్మృతి చేస్తారో వారిపైకి ప్రీతి వెళ్తుంది. మంచి మంచి మహారథులను కూడా మాయ మింగేస్తుంది. చాలామందిని మింగేసింది. ఇప్పుడు ఇంకా కర్మాతీత స్థితికి రాలేదు. బ్రహ్మబాబా ఉన్నప్పుడు చెప్పిన మాటలు ఇవి. ఒకవైపు యుద్ధం జరుగుతుంది, మరోవైపు కర్మాతీత స్థితి అవుతుంది. రెండింటికి పూర్తి కనెక్షన్ ఉంది. తర్వాత యుద్ధం పూర్తి అవ్వగానే బదిలీ అయిపోతారు. మొదట రుద్రమాల తయారవుతుంది. ఈ విషయాలు ఇతరులు ఎవ్వరికీ తెలియవు. వినాశనం ఎదురుగా నిల్చింది ఉంది అని మీకు తెలుసు. ఇప్పుడు మీరు కొద్ది మంది ఉన్నారు.
బయటవారు మెజారిటీ ఉన్నారు, ఎక్కువ శాతం. మరి మీరు చెప్పింది ఎవరు ఒప్పుకుంటారు? ఎప్పుడు మీది వృద్ధి అవుతుందో అప్పుడు మీ యోగ బలము ద్వారా చాలామంది ఆకర్షింపబడి వస్తారు. ఎంతెంత మీ తుప్పు వదులుతూ ఉంటుందో అంతంత బలం నిండుతూ ఉంటుంది. బాబా సర్వజ్ఞుడు కాదు, ఇక్కడికి వచ్చి అందరినీ చూస్తారు, అందరి స్థితుల గురించి తెలుసుకుంటారు. తండ్రి పిల్లల స్థితి గురించి తెలుసుకోరా? అంతా తెలుస్తుంది. ఇందులో అంతర్యామి మాటే లేదు. ఇప్పుడు ఇంకా కర్మాతీత స్థితి ఎవ్వరికీ కలగలేదు. రాక్షస నడవడికలు, మాటలు అన్నీ ప్రత్యక్షంగా కనిపిస్తాయి. మీరు దైవీ నడవడిక కలిగి ఉండాలి. దేవతలు సర్వగుణ సంపన్నులు కదా. ఇప్పుడు మీరు అలా తయారవ్వాలి. ఆ అసురులెక్కడ, దేవతలెక్కడ? కానీ మాయ ఎవ్వరినీ వదలదు. సున్నితంగా తయారు చేసి ఒక్కసారిగా చంపేస్తుంది. ఐదు మెట్లు ఉన్నాయి. దేహ అభిమానానికి వశమైతే ఒక్కసారిగా పైనుండి క్రింద పడతారు. క్రింద పడ్డారు అంటే మరణించినట్లే. ఈ రోజుల్లో తమను తాము చంపుకునేందుకు ఎలాంటి ఎలాంటి ఉపాయాలను రచిస్తూ ఉంటారు. ఒక్కసారిగా సమాప్తమయ్యేందుకు ఇరవై ఒక అంతస్తుల నుండి కూడా పైనుండి క్రిందకి దూకుతారు. హాస్పిటల్స్లో పడి ఉండాలి అని కూడా కాదు, దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఐదు అంతస్తుల నుండి పడిన తర్వాత మరణించకుంటే ఎంత దుఃఖం అనుభవం అవుతుంది. కొందరు తమకు తామే నిప్పు పెట్టుకుంటారు. ఆ సమయంలో ఎవరైనా వారిని రక్షిస్తే వారు ఎంత దుఃఖం సహించాల్సి ఉంటుంది. కాలిపోయింది అంటే ఆత్మ వెళ్ళిపోతుంది కదా. అందుకే జీవహత్య చేసుకుంటారు, శరీరాన్ని సమాప్తం చేసుకుంటారు. శరీరాన్ని వదిలేస్తే దుఃఖం నుండి దూరం అవుతాము, అంటే ఎలాంటి దుఃఖం ఉండదు అనుకుంటున్నారు. కానీ అది కూడా మహాపాపం. ఇంకా అధిక దుఃఖాలను అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది అపారమైన దుఃఖాల ప్రపంచం. అక్కడ అపారమైన సుఖం ఉంటుంది. మనం ఇప్పుడు వాపస్ వెళ్తున్నాము అని పిల్లలకు తెలుసు. దుఃఖధామం నుండి సుఖధామంలోకి వెళ్తారు. సుఖధామానికి అధికారులుగా, స్వర్గానికి అధికారులుగా చేస్తున్న తండ్రిని స్మృతి చెయ్యాలి. బ్రహ్మ ద్వారా శివబాబా అర్థం చేయిస్తారు. చిత్రం కూడా ఉంది కదా, బ్రహ్మ ద్వారా స్వర్గ స్థాపన. బాబా మేము అనేక సార్లు మీ నుండి స్వర్గ వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చామని మీరు చెప్తారు. తండ్రి కూడా సంగమయుగంలోనే ప్రపంచం మారాల్సి వచ్చినప్పుడు వస్తారు. కావున తండ్రి చెప్తున్నారు, పిల్లలైన మిమ్మలను దుఃఖాల నుండి రక్షించి సుఖాల పావన ప్రపంచంలోకి తీసుకెళ్లేందుకు వచ్చా. ఓ పతిత పావనాన్ని నన్ను పిలుస్తారు కూడా. మేము మహాకాలుడిని పిలుస్తున్నాము అని భావించరు. ఈ చీచీ ప్రపంచం నుండి ఇంటికి తీసుకెళ్ళండి అని పిలుస్తారు. తప్పకుండా బాబా వస్తారు.
మనము మరణిస్తే శాంతి ఏర్పడుతుంది కదా, శాంతి శాంతి అని అంటూ ఉంటారు. శాంతి పరంధామంలో ఉంటుంది, కానీ ఈ ప్రపంచంలో శాంతి ఎలా వస్తుంది? ఇంతమంది మనుషులు ఉన్నంత వరకు శాంతి ఏర్పడదు. సత్యుగంలో శాంతి సుఖం రెండు ఉండేవి. ఇప్పుడు కలియుగంలో అనేక ధర్మాలు ఉన్నాయి. అవన్నీ సమాప్తమైనప్పుడు ఏక ధర్మ స్థాపన జరుగుతుంది. అప్పుడు సుఖశాంతులు స్థాపన అవుతాయి. ఆహాకారాల తర్వాతనే జయ జయ ధ్వనులు అవుతాయి. పోను పోను మృత్యు బజారు ఎంత వేడిగా ఉంటుందో చూస్తారు. వినాశనం తప్పకుండా జరుగుతుంది. తండ్రి వచ్చి ఏకధర్మ స్థాపన చేయిస్తారు. రాజయోగాన్ని కూడా నేర్పిస్తారు. మిగిలిన అనేక ధర్మాలన్నీ సమాప్తం అవుతాయి. గీతలో ఏమీ చూపించలేదు. మిగిలిన పంచ పాండవులు మరియు కుక్క హిమాలయాలపై కరిగిపోయారు అని అంటారు. అయితే ఫలితమేమి? ప్రళయాన్ని చూపించారు, జలమయమైపోతుంది. కానీ పూర్తి ప్రపంచమంతా జలమయము కాదు. భారతదేశం అయితే అవినాశి పవిత్ర ఖండం. అందులో కూడా ఆబూ పర్వతం సర్వశ్రేష్టమైన పవిత్ర తీర్థస్థానం. అక్కడ తండ్రి వచ్చి పిల్లలైన మీ ద్వారా సర్వుల సద్గతి చేస్తారు. దిల్వాలా మందిరంలో ఎంత మంచి స్మృతి చిహ్నాలు ఉన్నాయి, ఎంత అర్థసహితంగా ఉన్నాయి. కానీ ఎవరు తయారు చేశారో వారికి తెలియదు. అయినా మంచి బుద్ధి కలవారు కదా. ద్వాపరయుగంలో మంచి బుద్ధివంతులుగా ఉండి ఉంటారు. కలియుగంలో తమో ప్రధానంగా ఉన్నారు. ద్వాపరయుగంలో తమో బుద్ధి కలవారు ఉంటారు. అన్ని మందిరాల కంటే ఇది శ్రేష్టమైనది. ఇక్కడ మీరు కూర్చొని ఉన్నారు. వినాశనంలో ఎలా హోల్సేల్ అనగా పెద్ద మోతాదులో మృత్యువు జరుగుతుందో మీరు చూస్తారు. హోల్సేల్గా మహాభారీ యుద్ధం జరుగుతుంది. అందరూ సమాప్తం అయిపోతారు. ఒక్క భారత ఖండం మాత్రం మిగులుతుంది. భారతదేశం చాలా చిన్నదిగా ఉంటుంది. మిగిలినవన్నీ సమాప్తం అయిపోతాయి. స్వర్గం ఎంత చిన్నదిగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ ఉండేవారు కొద్ది మందే కనుక. ఇప్పుడు ఈ జ్ఞానం మీ బుద్ధిలో ఉంది. ఎవరికైనా అర్థం చేయించేందుకు కూడా సమయం పడుతుంది. ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఇక్కడ చాలామంది మనుషులు ఉన్నారు. అక్కడ చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు స్వర్గంలో. ఇదంతా సమాప్తం అయిపోతుంది. ప్రారంభం నుండి ప్రపంచ చరిత్ర భూగోళాలు రిపీట్ అవుతాయి. తప్పకుండా స్వర్గం నుండి పునరావృతం అవుతుంది. చివరిలో అయితే రారు. ఈ డ్రామా చక్రం అనాది, ఇది తిరుగుతూనే ఉంటుంది. ఈ వైపు కలియుగం, ఆ వైపు సత్యుగం ఉన్నాయి. మీరు సంగమ యుగంలో ఉన్నారు. ఇది కూడా మీకు తెలుసు. తండ్రి వస్తారు. రావాలి అంటే వారికి రథం తప్పకుండా కావాలి కదా. కావున తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళాలి, తర్వాత ఈ లక్ష్మీ నారాయణులుగా అవ్వాలి. కావున దైవీ గుణాలను కూడా ఇక్కడే అలవర్చుకోవాలి. ఆ సంస్కారం ఇక్కడ నుండే తీసుకెళ్ళేకి వీలవుతుంది. కానీ మాయ ఎలాంటిది అంటే పూర్తి పాకి వారిగా చేసేస్తుంది. బాబా మేము మా ముఖాన్ని నల్లగా చేసుకున్నాము అని అంటారు.
లెటర్ కూడా వ్రాస్తారు. రావణ రాజ్యం రామరాజ్యం అని వేటిని అంటారు పిల్లలైనా మీకు అర్థం చేయించబడింది. పతితుల నుండి పావనంగా, మళ్ళీ పావనం నుండి పతితంగా ఎలా అవుతారు? ఈ ఆట రహస్యాన్ని తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. తండ్రి జ్ఞాన సాగరులు, బీజ రూపులు కదా. చైతన్యం వారే వచ్చి అర్థం చేయిస్తారు. పూర్తి కల్పవృక్ష రహస్యాన్ని తెలుసుకున్నారా అని తండ్రి అడుగుతారు. ఇందులో ఏమేమి ఉంటుంది? మీరు ఇందులో ఏ పాత్రను అభినయించారు? అర్ధకల్పం దైవీ స్వరాజ్యం, అర్ధకల్పం అసురీ రాజ్యం. మంచి మంచి పిల్లల బుద్ధిలో జ్ఞానం ఉంటుంది. తండ్రి తమ సమానంగా తయారు చేస్తారు కదా. టీచర్లలో కూడా నంబర్ వారుగా ఉంటారు. కొందరు టీచర్గా ఉండి కూడా క్రింద పడుతూ ఉంటారు. అనేక మందికి నేర్పించి తాము స్వయం సమాప్తమైపోయారు. చిన్న చిన్న పిల్లలలో భిన్న భిన్న సంస్కారాలు కలవారు ఉంటారు. కొందరు నంబర్ నంబర్ వన్ సైతానులుగా, కొందరు స్వర్గానికి యోగ్యులుగా అవుతారు. కొందరు జ్ఞానాన్ని తీసుకోరు. కొందరు తమ నడవడికను సంస్కరించుకోరు. అందరికీ దుఃఖం ఇస్తూ ఉంటారు. అసురులు వచ్చి దాగి కూర్చొనేవారు అని శాస్త్రాలలో కూడా ఉంది. అమృతం మోహిని రూపంలో మహావిష్ణువు ఇస్తూ ఉంటే దేవతలకు అసురులు కూడా, రాహువు కేతువు కూడా వచ్చి రహస్యంగా కూర్చున్నారు. అంటే ఇక్కడ అలాంటి వారు కూడా ఉన్నారు. రాక్షసులుగా అయ్యి ఎంత నష్టం కలిగిస్తారు. ఇదంతా జరుగుతూ ఉంటుంది. సర్వశ్రేష్ఠ తండ్రియే స్వర్గ స్థాపన చేసేందుకు రావాల్సి వస్తుంది. మాయ కూడా చాలా శక్తివంతమైనది. వికారాలను దానమిస్తారైనా మాయ బుద్ధిని తిప్పేస్తుంది. పూర్తి పక్కా లేని వారిని మాయ తప్పకుండా తినేస్తుంది. అందుకే మాయ అత్యంత శక్తివంతమైనది అని అంటారు. అర్ధకల్పం మాయా రాజ్యం ఉంటుంది అంటే తప్పకుండా అంత శక్తిశాలిగా ఉంటుంది కదా. మాయతో ఓడిపోయే వారి గతి ఏమైపోతుంది? మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, ఎప్పుడు చుయ్యి ముయ్యిగా అంటే తాకగానే ముడుచుకునే అత్తిపత్తి మొక్క ఇలాగా సున్నిత మనస్కులుగా అవరాదు. ఒక మాట అంటే భరించలేరు, సహించలేరు ఏ విషయానికి కూడా. అలా కాకూడదు. దైవీ గుణాలను ధారణ చేసి నడవడికలను చక్కదిద్దుకోవాలి. సెకండ్ పాయింట్, తండ్రి ప్రేమను పొందేందుకు సేవ చేయాలి. కానీ ఏదైతే ఇతరులకు వినిపిస్తూ ఉన్నారో వాటిని స్వయం మీరు ధారణ చేయాలి, అలా నడుచుకోవాలి. అప్పుడే ఇతరులకు చెప్పడానికి కూడా యోగ్యులుగా అవుతారు. కర్మాతీత స్థితిలోకి వెళ్ళేందుకు పూర్తిగా ప్రయత్నం చేయాలి.
వరదానము సాకార రూపంలో బాప్దాదాను సన్ముఖంలో అనుభవం చేసే కంబైన్డ్ రూపధారి భవ. ఎలాగైతే శివ శక్తి కంబైన్డ్గా ఉన్నారు, అలా పాండవ పతి మరియు పాండవులు కంబైన్డ్గా ఉన్నారు. ఎవరైతే ఇలా కంబైన్డ్ రూపంలో ఉంటారో వారి ఎదురుగా బాప్దాదా సాకారంలో సర్వ సంబంధాలతో వారి ముందే ఉంటారు. ఇప్పుడు ఇక రోజు రోజుకు ఈ విషయాన్ని ఇంకా ఎక్కువగా అనుభవం చేస్తారు. బాప్దాదా నా ఎదురుగా వచ్చారు, నా చేతిని పట్టుకున్నారు, ఇలా బుద్ధితో కాదు కళ్ళతోనే చూస్తారు. మరి అనుభవం కూడా అవుతుంది. కానీ ఎలాంటి వారికి అనుభవాలు అవుతాయి? కేవలం ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు అనే పాఠం పక్కాగా ఉండాలి. అప్పుడు ఎలాగైతే మీ నీడ మీ వెంట తిరుగుతూ ఉంటుందో అలా బాప్దాదా మీ కళ్ళ ముందు నుండి తొలగిపోరు. సదా సన్ముఖం యొక్క అనుభూతి అవుతుంది. అంత కంబైన్డ్గా బాబాను ఉంచుకోవాలి. ఉంచుకోవాలంటే ఎవ్వరూ లేరు బాబా తప్ప. ఇది కరెక్ట్ మాటే. ఆత్మ నేను, నా తండ్రి బాబానే, నా సర్వ సంబంధికుడు బాబానే. ఇలా అనుకున్నప్పుడు ఇంకెవరున్నారు? బాబా తోటితే లోకమైపోతుంది. తింటూ త్రాగుతూ మాట్లాడుతూ చూస్తూ కూర్చుంటే బాబా బాబా బాబా, ఇంకెవరు లేరు. అప్పుడే ఇలాంటి అనుభవాలన్నీ చేసుకుంటారు అంటున్నారు బాబా. స్లోగన్: మాయా జీత్ ప్రకృతి జీత్గా ఏ శ్రేష్ఠ ఆత్మలే స్వకళ్యాణకారులు లేక విశ్వ కళ్యాణకారులు. స్వయానికి మంచి చేసుకునేవారు, విశ్వానికి మంచి చేసేవారు ఎవరు అంటే మాయను జయించాలి, ప్రకృతిని జయించాలి. జయించడము అంటే ఏ విషయానికి ఫీల్ కాకుండా ఉండాలి, ప్రకృతి నుండి వచ్చేటటువంటి పరిస్థితులకు కూడా. అవ్యక్త ఇషారా: ఈ అవ్యక్త మాసంలో బంధన ముక్తులుగా ఉండి అన్ని బంధనాల నుండి విడుదలయ్యి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మీరందరూ ఇప్పుడే జీవన్ముక్తులుగా అయితే జీవితంలో ఉంటూ కూడా బంధనాల నుండి విడుదలైతే మీ జీవన్ముక్తి స్థితి యొక్క ప్రభావం జీవన బంధనంలో ఉన్న ఆత్మల బంధనాలను సమాప్తం చేస్తుంది. దేహ అభిమానంతో దేహ సంబంధాలపైన వస్తువులపైన అట్రాక్షన్లో ఉన్నారు కదా, శరీరమే నేను అనుకొని అలాంటి వారి బంధనాలను కూడా మీ జీవన్ముక్తి స్థితి విడుదల చేస్తుంది. అయితే అందరూ జీవన్ముక్తులుగా అయ్యే తేదీ ఎప్పుడు వస్తుంది? ఏ బంధనము ఉండరాదు. అన్ని బంధనాలలో మొదటి బంధనం దేహభ్రాంతి, దేహభావం యొక్క బంధనం. దీని నుండి ముక్తులుగా అవ్వండి. దేహం లేకుంటే ఇతర బంధనాలు స్వతహాగా సమాప్తమైపోతాయి. ఇది ఒక్కటి గుర్తుంచుకొని అలా నడుచుకోవాలి. ఓం శాంతి.